ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే కర్మయోగము అనేటువంటిది అసలు మొదలుపెట్టినప్పుడు, కర్మయోగము ప్రారంభమైనప్పుడు అది ఎప్పటికీ కూడా ప్రయోజనము లేకుండా ఉండదు. అంటే కర్మయోగము అనేది ముగించేటంత వరకు ఉండకుండా ఒకవేళ ముందుగానే మధ్యలో ఏదైనా సరే ఆగిపోవడం చేత ఏమైనా దోషం వస్తుందా అంటే అటువంటి దోషం కూడా లేదు. అందుకే కర్మయోగము కాస్త అనుష్ఠించి కర్మను, నిష్కామ కర్మను అనుష్ఠించినప్పుడు అది కర్మయోగంగా మారుతుంది. అటువంటి కర్మయోగ అనుష్ఠానము అనేటువంటి ధర్మం కొంచెము చేసినప్పటికీ కూడా మరి ఎన్ని జన్మల నుండి వచ్చినటువంటి కర్మంతా నశించిపోయి జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి సంసార భయం నుండి రక్షించి వేస్తుంది. అందుకే బుద్ధితో కూడినటువంటి వివేకముతో లేదా వివేకముతో కూడినటువంటి బుద్ధితో, ఈ యొక్క బుద్ధితో కర్మయోగము అనేటువంటిది, నిష్కామ కర్మయోగాన్ని ప్రారంభించడం అనేటువంటిది ప్రయోజనము లేకుండా ఎప్పటికీ ఉండదు. అది ఆధ్యాత్మిక సాధన. అదే అటువంటి ఆధ్యాత్మిక సాధన అనేటువంటిది వ్యర్థమవడం అనేటువంటిది జరగదు కదా. అయితే అది తప్పకుండా సత్ఫలితాన్ని కలగజేస్తుంది. ఒకవేళ ఇంకేవైనా సరే అవాంతరాల చేత అది మధ్యలో ఆగిపోయినప్పటికీ కూడా ఏమాత్రము కూడా ఇబ్బంది లేదు. ఎలాగంటే ఇప్పుడు కొంతమందికి అనుమానం వస్తుంది, విత్తనం నీటిలో మరి భూమిలో వేస్తాము, వేసినటువంటి భూమిని విత్తనం వేసిన చోట ఎల్లప్పుడూ కూడా దానిని పరిరక్షిస్తూ ఇంకా నీటితో తడుపుతూ ఉంటే కదా ఆ మొలక అనేటువంటిది వచ్చి ఇక ఎప్పుడై ఆ ఫలితం అనేటువంటిది చేతికి వస్తుంది. మధ్యలో ఎప్పుడైనా సరే నీటితో తడపడం ఆపివేస్తే ఆ మొలక ఎండిపోయి ఫలాన్ని ఇవ్వదు కదా అని అపోహపడతారు. అది కేవలం మొక్కలకు మాత్రమే సరిపోతుంది. కానీ ఈ యొక్క ఫలితం ఆశించినటువంటి కర్మం, ఆ కర్మం యోగంగా మారినప్పుడు ఆ నిష్కామ కర్మయోగము ఎంత చేస్తే అంత ఫలితాన్ని తప్పనిసరిగా ఇస్తుంది. దాని వలన ఎటువంటి చెడు అనేది జరగనే జరగదు. వివేకముతో కూడినటువంటి ఈ యొక్క కర్మాచరణము లేక నిష్కామ కర్మయోగము కొద్దిగా చేయబడినప్పటికీ కూడా గొప్పదైన భయం నుండి జీవుణ్ణి కాపాడుతుంది అనే కదా చెప్పబడుతూ ఉన్నది.
అంటే ప్రపంచంలో అన్ని భయాల కంటే కూడా అసలు గొప్ప భయం ఏది అంటే మరణ భయం. ప్రతి ఒక్కరికి ఏది వచ్చినా బాపుకోవచ్చు, కానీ మరణం వస్తే పాపుకోవటానికి లేదు, ఆ శరీరం అలా వదలవలసిందే. అందుకనే అన్ని భయాల కంటే కూడా గొప్పదైనటువంటి ఆ మరణ భయం కాబట్టి జననము మరణ రూపమైనటువంటిది సంసార భయం. దానిని మరి ఏమి తొలగిస్తుంది అంటే మరణించిన తర్వాత మరి మరొక శరీరాన్ని తీసుకురాకుండా ఉండేటువంటి స్థితి కలిగిస్తుంది నిష్కామ కర్మానుష్ఠానం అనేటువంటిది. అంటే సంసార భయం తొలగించి వేస్తుంది. శరీరాల యొక్క రాకపోకలు శాశ్వతంగా సమసిపోతాయి. ఎలాగంటే చిన్న నిప్పురవ్వైనా సరే మరి ఘోరమైనటువంటి అరణ్యాన్ని ఎలా భస్మీపటలం చేయగలుగుతుందో అలాగే చిన్న ఓడ అయినా కూడా దాని యందు ప్రయాణం చేసి విశాలమైనటువంటి మహాసముద్రాన్ని ఎలా దాటిస్తుందో అలాగే ఈ పరమార్థ సాధన కూడా కొంచెమైనా సరే మరి అనుసరించినప్పుడు ఘోరమైన సంసార విపత్తు నుండి అది సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు కలిగినటువంటి ఆ ఆపద నుండి జీవుణ్ణి కాపాడుతుంది. కాబట్టి సాధకునికి ఇక ఏమాత్రము కూడా దిగులు చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పూర్తి స్థితిని మొట్టమొదట పొందలేకపోయినా ఏది పరమార్థమైనటువంటి పరమాత్మ స్థితిని పూర్ణ స్థితిని మొట్టమొదట పొందలేకపోయినా తన యొక్క సాధనను విడవకుండా ఆచరిస్తూ ఉన్నట్లయితే అది సత్ఫలితాన్ని ఇస్తుంది. అటువంటిది చిన్న పూజ అయినా చిన్న మంత్రమైనా ఒక పుణ్యకార్యమైనా దానిని గట్టిగా ఆసరా చేసుకొని దాని యందు గట్టిదైనటువంటి నమ్మకం ఉంచి ఆచరిస్తూ ఉన్నట్లయితే క్రమంగా అదే ఈ యొక్క అంటే ఈ చావు పుట్టుకలకు లోబడినటువంటి ఉపాధులు అనేటువంటివి శాశ్వతంగా నివారించబడతాయి. ఆ విధంగా ఔషధము అనేటువంటిది కొంచెమైనా సరే పథ్యాన్ని అనుసరించి గనక చక్కగా ఔషధాన్ని సేవిస్తే భయంకరమైనటువంటి రోగం కూడా మానిపోతుంది కదా. అలాగననే అని చెబుతూ కర్మయోగము అనేటువంటి ధర్మము స్వల్పమే అయినప్పటికీ కూడా మహాసంసార భయం నుండి జీవుణ్ణి పరిరక్షిస్తుంది అని భగవానుడు ఈ శ్లోకంలో సెలవిచ్చారు. అయితే ఆయన తెలియజేసినటువంటి విషయము సాధక లోకానికి ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని కూడా కలగజేస్తూ ఉన్నది. ఎలాగంటే ఈ ఆది అంతము లేని అనంత సంసార సాగరాన్ని మనం ఎలా ఎదగలుగుతాము? ఈ ఘోరమైనటువంటి మరి చీకటి అయిన అజ్ఞానాన్ని ఎలా దాటగలుగుతాము? అయ్యో, మేము అన్ని ధర్మాలను కూడా ఆచరించలేకపోతుమే, నిరంతరము కూడా సాధన చేయలేకపోతుమే, అది భార్యా బిడ్డలతో ఉన్న మేమెక్కడా, ఆ అడవులలో ఉన్నటువంటి ఋషులు మునీశ్వరులకు వారెక్కడ, వారికి సరిపోతుంది కానీ మా బోటి వారు సామాన్యులు అంత తపస్సును చేయగలరా, అంత అజ్ఞానాన్ని పోగొట్టుకోగలరా అని ఈ ప్రకారంగా ఆలోచన చేసేటువంటి మనుషులకు ధైర్యాన్ని ఇచ్చి మోక్షాన్ని ప్రాప్తింపజేసుకోవడం కోసం, సంసార భయం అనేటువంటిది నశించడం కోసం చక్కనైనటువంటి వరాన్ని ప్రసాదంగా భగవానుడు ఇచ్చి ఉన్నారు. కాబట్టి భగవంతుని యొక్క వాక్యాల పట్ల మరి విశ్వాసం ఉంచాలి. ఇంకా నిష్కామ కర్మయోగము అనేటువంటి ఆధ్యాత్మిక ధర్మాన్ని ఒకంతైనా సరే ఆచరించి జనులు బంధము నుండి విముక్తులే అవుతారుగాక అని తెలియజేస్తూ, అయితే ఈ నిష్కామ కర్మను ప్రారంభించినప్పుడు దాని యొక్క నిష్కామ కర్మం యొక్క ధర్మం యొక్క ప్రాశస్త్యం ఏమిటి అంటే, దానిని నిష్కామ కర్మను ప్రారంభించాం, అది ఎప్పటికీ కూడా ఫలితం లేకుండా ఉండదు, ఫలితాన్ని ఇస్తుంది. కానీ మనం కోరుకున్నది కాదు, మనకెంత ప్రాప్తమో అది వస్తుంది. కొంత ఆచరించి మధ్యలో నిలిపివేసినప్పటికీ కూడా ఏమాత్రమూ దోషం లేదు. కొద్దిగా అనుసరించి ఆచరించిన గొప్పదైనటువంటి సంసార భయాన్ని తొలగించి వేస్తుంది అని చెబుతూ, అంతేకాదు వివేకముతో కూడుకొని కర్మను ఆచరించినట్లయితే ఇక అదే నిష్కామ కర్మ అనుష్ఠానం. అటువంటి నిష్కామమైనటువంటి కర్మను అనుష్ఠానం చేయడం ద్వారా సంసార భయం నుండి తప్పించుకోవడానికి అంతకంటే మరొక ఉపాయం లేనే లేదు అని తెలియజేస్తూ, వ్యవసాయాత్మిక బుద్ధిరేకేహ కురునందన బహుశాఖ హ్యనంతాశ బుద్ధయో వ్యవసాయినాం. ఈ కర్మ యోగము అనుష్ఠానమున, ఈ కర్మయోగానుష్ఠానమునందు నిశ్చయముతో కూడినటువంటి బుద్ధి ఏదైతే ఉంటుందో ఆ ఒక్కటే బుద్ధి ఒక్కటియే. నిశ్చయము లేని వారి యొక్క బుద్ధులు పలు విధాలుగాను అనంతాలుగాను ఉన్నవి. ఏ విధంగా ఉంటుంది అంటే, కర్మయోగము అనేటువంటిది అనుష్ఠానం చేసేటువంటి వారికి బుద్ధి ఎలా ఉంటుంది అంటే, కర్మయోగానుష్ఠానమే మనకు సరైనటువంటి సత్వరమైనటువంటి మోక్షతత్వమే మనకు ప్రసాదిస్తుంది అనేటువంటిది భగవానుడే చెప్పి ఉన్నారు. అది మనం చెప్పుకోవడం కాదు. అయితే ఈ కర్మయోగానుష్ఠానమునందు నిశ్చయంతో కూడినటువంటిది బుద్ధి ఏముంటుంది? ఒక్కటే ఉంటుంది. అది సునిశ్చితంగా కర్మయోగానుష్ఠానము మాత్రమే అనుసరిస్తుంది. అయితే అటువంటి నిశ్చయము లేనటువంటి వారి యొక్క బుద్ధులు ఎలా ఉంటాయి? కాసేపు ఒకటి, మరి కాసేపు మరొకటి, ఈ విధంగా పలు విధాలుగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి, అనంతాలుగా ఉంటాయి, ఒక రకంగా ఉండదు అని చెబుతూ, అంటే దైవమునందు, దైవము అంటే పరమాత్మతత్వము ఆత్మతత్వమే కదా. అయితే ఆ ఆత్మయందు నిశ్చయము కలిగినటువంటి బుద్ధి ఒకటే అయ్యున్నది. ఎలాగంటే అది ఆ దైవాన్ని తప్ప, ఆ ఆత్మతత్వాన్ని తప్ప ఇతరమైనటువంటి దానిని ఎప్పటికీ కోరదు. ఎలాగంటే అది ఇంకా కూడా రకరకాలుగా మరి శాఖోపశాఖలుగా ఎక్కడికి విస్తరింపదు. దైవము అనేటువంటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటుంది కదా. ఆ దైవము అనబడేటువంటి లక్ష్యమునందే ఏకాగ్రంగా ఉంటుంది. అటువంటి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి కలిగిన వారు చేసేటువంటి ప్రతి కార్యము కూడా, ప్రతి భావన కూడా అది దైవోన్ముఖంగానే ఉంటుంది, దైవాన్ని అనుసరించే ఉంటుంది. ఎందుకు? వారి బుద్ధే నిశ్చయాత్మకమైంది. దేని యందు? ఆత్మయందు. అలా నిలబడిపోయినటువంటి బుద్ధి ద్వారా ఫలాపేక్ష లేకుండా వారు ఏ కర్మను చేసినా కూడా ఎటువంటి ఫలాన్ని కూడా ఆశించరు. ఇంకా కూడా ఈశ్వరార్పణగా వారు కార్యాలను చేస్తూ ఉంటారు. వారు చేసేటువంటి ప్రతి క్రియ వారు కూడా సర్వము ఈశ్వరునికే అంకిత భావంతో చేస్తూ ఉంటారు. అటువంటి దైవ లక్ష్యము లేనటువంటి వారు, ఏ యొక్క లక్ష్యం దైవము కానప్పుడు, ఆత్మతత్వం కానప్పుడు, అటువంటి దైవం లక్ష్యం లేనటువంటి వారు అనేక రకాలైనటువంటి ప్రాపంచిక సంబంధమైన దృశ్యమాన జగత్ సంబంధమైనటువంటి వస్తువులను ఆశ్రయిస్తారు. అలా ఆశ్రయించి ఇక దృశ్య పదార్థాల మీదకే పరిగెడతారు. పరిగెత్తి దానివల్ల సుఖం ఉన్నది, దీనివల్ల సుఖం ఉన్నది, ఇది పొందితే బాగుంటుంది, ఇది ఇష్టంగా ఉంది అనేటువంటి తాపత్రయంతో పరుగులెత్తుతూ ఇక వాని యొక్క ప్రాప్తి ఏదైతే ప్రాప్తి జరిగిందో తమ గమ్యంగా భావించి ఎలా ఉంటారంటే చంచలమైనటువంటి బుద్ధిని కలిగి ఉంటారు. అంటే ఒకవేళ వారికి ప్రాప్తించిందా తమ ఘనత అనుకుంటారు, ప్రాప్తించలేదా వేరొకరి కారణాన్ని వెతుక్కొని దాని ద్వారా ప్రాప్తించలేదు అని అనుకుంటారు. అంటే ఎంత చంచలమైనటువంటి బుద్ధి కలిగి ఉంటారు. అటువంటి వారి బుద్ధి ఏకోన్ముఖంగా ఉంటుందా? అటువంటి వారిది ఆ ఏకవస్తువైనటువంటి పరమాత్మ యందు ఏకోన్ముఖంగా అక్కడే స్థిరపడి ఉంటుందా? దృశ్య పదార్థాల మీదకు పోయేటువంటి వారి బుద్ధి, నానా రకాలుగా ఉన్నటువంటి వారి బుద్ధి, ప్రాపంచిక వస్తువులను ఆశ్రయించి ఉన్నటువంటి వారి బుద్ధి పరమాత్మ పట్ల మరి ఏకాగ్రతతో ఉంటుందా అంటే ఉండదు. ఎలాగంటే డొంక మీద తీగలాగానే బహుశాఖలుగా విస్తరిస్తుంది. డొంక అన్నప్పుడు అన్ని ముళ్ళ చెట్లు, పనికిరాని చెట్లు, అది అసలు వాడబడేటువంటి ప్రదేశం కాదు. ఆ ప్రదేశంలో ఆ చెట్లకి ఇక తీగలు ఎలా అల్లుకుంటాయంటే చిక్కిరి బిక్కిరిగా తికమకగా గజిబిజిగా అల్లుకుని అనేకానేక శాఖలతోటి కొమ్మలతోటి విస్తరిల్లిపోయి ప్రపంచ వస్తువులపై పడి పెక్కు ఫలాలను కోరుతూ ఉంటుంది. అంతేకాదు, భోగాలను కాంక్షిస్తూ అనేక కర్మకాండాలలో చిక్కుకొని తత్ఫలితంగా ఏకాగ్రత లేనిదే అయి వర్తిస్తూ ఉన్నది. అంటే ఏ చంచలత్వముతో దృశ్యమాన జగత్తులో ఉండేటువంటి వారి యొక్క బుద్ధి ఆ ఏకరసమాత్రమైనటువంటి పరమాత్మతత్వమునందు ఆత్మతత్వమునందు ఉండదు. ఎలా ఉంటుందంటే డొంక మీద తీగలాగానే బహుశాఖలుగా విస్తరిస్తుంది. అంటే ప్రపంచ వస్తువులపై పడిపోతుంది, పెక్కు రకరకాలైనటువంటి ఫలితాలను కోరుతుంది, అనేక సుఖాలను కోరుతుంది, అనేక అనుభవయోగ్యమైనటువంటి భోగలాలసతను కాంక్షిస్తూ ఉంటుంది, అనేక రకాలైనటువంటి కర్మకాండాలలో చిక్కుకుంటుంది. దీని ద్వారా సుఖాన్ని పొందుతాను, దాని ద్వారా మరి నేను అనుభవిస్తాను, ఇది నేను అది నాది అనేటువంటి కర్మకాండాలలో చిక్కుకొని దాని ఫలితంగా దానికి ఒక్క దాని మీద అసలు దృష్టి అనేది ఉండదు, తన మీద తనకే ఉండదు, ఒక ఏకాగ్రత లేనిదే అవుతుంది. అలా ఏకాగ్రత లేనప్పుడు ద్వంద్వంగా అదిక భిన్నత్వంగా ఆ విధంగా ప్రపంచం మీద పడి తిరుగుతూ ఉంటుంది. అంటే భిన్న భిన్నములైనటువంటి సూర్యకిరణాలు భూతద్దం ద్వారా ఏకోన్ముఖాలు కాగా క్రిందనున్నటువంటి కాగితం కూడా భస్మం చేసి వేయగలుగుతుంది కదా. ఇప్పుడు సూర్యకిరణాలు వస్తూ ఉన్నవి. ఆ ఒక భూతద్దం తీసుకున్నాం, ఆ భూతద్దం కింద ఒక కాగితం పెట్టాం. ఆ కాగితం పైన భూతద్దం ఉంచి భూతద్దానికి సూర్యకిరణాలు తగిలేలా చేశాం. అప్పుడు భిన్న భిన్నాలుగా సూర్యకిరణాలు విడివిడిగా అన్నీ కూడా ఆ ఉన్నటువంటివన్నీ కూడా భూతద్దంలోకి అంటే ఏకోన్ముఖంగా ఒక రకంగా ప్రవహిస్తాయి. అలా ఎప్పుడైతే అలా ప్రసరించినవో ఆ కింద ఉన్నటువంటి ఆ కిరణాల యొక్క వేడికి భూతద్దం ద్వారా అవన్నీ ఒకే ముఖంగా ప్రసరించి భూతద్దం ద్వారా వేడికి కింద ఉన్న కాగితం భస్మం అయిపోతుంది, అంటే కాలిపోతుంది. అంటే అంత కాలగలిగినటువంటి స్థితి ఏమి చేసింది అంటే భూతద్దం.
మరి సూర్యకిరణాలు ఒక్కలాగానా పడతాయా? పడవు. అలా పడితే మరి మనం కూడా అలా కాలిపోవలసిందే. కానీ ఇక్కడ ఏమి జరుగుతున్నది అంటే వాటన్నింటినీ కూడా ఒకే పదార్థం మీద పడేటట్లు చేయగలిగినటువంటి మధ్యలో భూతద్దం అనేటువంటి పరికరం ఉన్నది. అదే విధంగా అవి వేరువేరుగా ఉన్నప్పుడు అటువంటి శక్తిని కలిగి ఉండవు కదా. కిరణాలు వేరువేరుగా ఉన్నప్పుడు ఆ భస్మీపటలం చేయగలిగినటువంటి శక్తి సమర్థత అనేది ఉండదు. ఆ విధంగానే నిశ్చయాత్మకమైనటువంటి ఏకాగ్ర బుద్ధి యందు అఖండమైనటువంటి శక్తి విరాజిల్లుతుంది కదా. ఇప్పుడు భూతద్దం పైన అనేక సూర్యకిరణాలు ఒకే విధంగా తీసుకొచ్చి భూతద్దం ద్వారా ప్రసరింపజేసినప్పుడు కాగితాన్ని మరి దహించి వేయగలిగినటువంటి సమర్థత వాటికి చేకూరింది. విడివిడిగా ఉన్నప్పుడు కాగితం ముక్కలు అనేకం ఉంటాయి, కానీ కాలిపోవడం లేదు. అలాగే అంటే వేరువేరుగా ఉంటే అంత శక్తి ఉండదు, సంఘటింపబడినప్పుడు అది అటువంటి సమర్థతను కలిగి ఉంటాయి. ఆ విధంగానే నిశ్చయాత్మకమైనటువంటి ఏకాగ్ర బుద్ధి ఆ యొక్క యందు అఖండమైనటువంటి శక్తి విరాజిల్లుతుంది కదా. కాబట్టి ప్రాపంచిక మానవుడు అనేక దృశ్య విషయాల యందు ప్రసరించినటువంటి మనస్సు కలిగిన వాడై కోరికలను తీర్చుకొనడం ఎందే తన యొక్క శక్తినంతా కూడా ధారపోస్తూ ఉన్నాడు. అటువంటి వాని యొక్క చిత్తము చంచలంగా ఉంటుంది. అంతేకాదు, ఇంకా భిన్న భిన్న ప్రదేశాలకి కూడా విస్తరిల్లుతుంది. బహుశాఖాయుతముగా కూడా ఉండడము చేత, అంటే అనేక వస్తువుల పట్ల కోరిక కలిగి అనేక ప్రదేశాలకు ఆ మనసు అనేటువంటిది వెళ్ళిపోయి చిత్తం అనేటువంటిది చంచలంగా ఉండి శాంతి లేక ఏ వస్తువును పొందలేక పొందిన దాంతో తృప్తి చెందక తల్లడిల్లుతూ ఉంటుంది. కాబట్టి వివేకవంతుడై దైవమందు అంటే ఏ మోక్షాన్ని చెందాలి అనేటువంటి నిశ్చయము కలిగి ఉన్నటువంటి వాడు బుద్ధినే అవలంబిస్తాడు. వాడు ఎటువంటి బుద్ధిని అవలంబిస్తాడు? వివేకముతో కూడినటువంటి బుద్ధినే అవలంబిస్తాడు. అప్పుడు బహుశాఖాత్మకమైనటువంటి మరి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధినే కలిగి ఉంటాడు. కానీ నిశ్చయం లేనటువంటి బుద్ధిని, అనేక వస్తువుల మీదకు పరుగులెత్తేటువంటి బుద్ధిని వదిలివేస్తాడు, వదిలివేయాలి అని చెబుతూ యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః.
కామాత్మానః స్వర్గపర జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌన విధీయతే. ఎలాగంటే అర్జున, వేదముల యందు ఫలాన్ని తెలిపేటువంటి భాగముల యందు ఇష్టము కలిగినటువంటి వారు. ఇప్పుడు మనకి శృతులు ఏమని చెప్తూ ఉన్నాయి? ప్రతి క్రియకు కూడా దానికి సంబంధించినటువంటి ఫలం ఉంటుంది. అందుకే ఒక పారాయణం చేసినప్పుడు ఫలశ్రుతిని తప్పనిసరిగా చదువుతారు. ఎందుకు అంటే పారాయణం చేసిన పుణ్యం ఏ విధంగా మనకు ఫలిస్తుంది, 3 సార్లు చేస్తే ఎంత, 2 సార్లు చేస్తే ఎంత, రోజులో ఒకసారే చేస్తే ఎంత, ఎంత సమయం చేస్తే ఎంత అనేటువంటి దానిని శృతుల ద్వారా మనకు ఫలాన్ని తెలిపేటువంటి భాగాలు ఉంటాయి. కాబట్టి దాని పట్ల ఇష్టం కలిగినటువంటి వారే ఎక్కువ. ఏదైనా సరే కర్మ లేదా క్రియ చేశారో దాని యొక్క ఫలితాన్ని ఆశిస్తూ ఉండేటువంటిది. ఆ ఫలితం ఎప్పుడు, ఎలా, ఎన్నిసార్లు, ఎంత తొందరగా ఫలిస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవడం నందే చాలా ఇష్టం కలిగిన వారు కొందరు ఉంటారు. అయితే అందులో చెప్పబడినటువంటి స్వర్గము మొదలైనటువంటి ఫలితాల కంటే కూడా అధికమైనటువంటిది వేరొకటి ఏదీ లేదని వాదించేటువంటి వారు కొందరుంటారు. కొంతమంది అయితే ఏం చేస్తారు, విషయవాంఛలతో నిండిపోయి, అంటే విషయవాంఛలు అంటే ఈ శరీరమే సత్యము, లోకమే నిత్యము అని భావించినటువంటి వాడు దృశ్యమాన విషయాల పట్ల వాడు లాలసుడై ఉంటాడు. ఆ వాటి ద్వారా నేను నా సర్వ అవసరాలు తీర్చుకుంటున్నాను అని భ్రమను చెంది ఉంటాడు. అటువంటి విషయాల పట్ల కోరికలతో నిండిపోయినటువంటి చిత్తము కలిగినటువంటి వారు ఇక స్వర్గము మొదలైన ఇంకా ఇప్పుడు అనుభవించేటువంటి సుఖాల కంటే కూడా ఆ యొక్క అమరావతి స్వర్గము మొదలైనటువంటి స్వర్గాభిలాషులు అంటే స్వర్గ సుఖాలను కోరేటువంటి వారు అయిన వారు నిజంగా కూడా అల్పజ్ఞులే, జ్ఞానము లేనటువంటి వారే. ఎందుకు అంటే జన్మము కర్మము దాని యొక్క ఫలితాన్ని ఇచ్చేటువంటిదే కదా. ఈ భోగైశ్వర్య సంపాదన కోసమే వివిధ రకాలైనటువంటి కార్యకలాపాలతో కూడి ఉంటుంది కాబట్టి మరి ఫలశూన్యమే అయ్యి ఉండి ఏ వాక్యాన్నైతే తెలియజేస్తూ ఉన్నారో దాని చేత అపహరించబడినటువంటి చిత్తము కలిగిన వారు, అంటే ఏ విషయవాంఛలకి చిత్తాన్ని సమర్పించారో అటువంటి అంటే భోగ సంబంధమైనటువంటి ప్రాపంచిక వస్తుజాలము చేత చిత్తము అనేటువంటిది మరి నిండిపోయినటువంటి వారు ఏం చేస్తారు అంటే దృశ్య వ్యామోహమునందు పడిపోయి ఉంటారు.
ఆ పడిపోవడం ద్వారా ఇక భోగైశ్వర్యాల అంటే ఇష్టపడేటువంటి వారైన జనులకు దైవ ధ్యానమునందు దైవాన్ని ధ్యానించాలి అన్న మరి అసలు జననము మరణము లేనటువంటి స్థితిని పొందాలి అంటే అసలు శరీరమే రాకపోతే ఏం చేస్తాం? శరీరం వస్తేనే బాగుంటుంది. శరీరం ద్వారా అనేక సుఖాలు అనుభవించవచ్చు, అనేక కోరికలు తీర్చుకోవచ్చు, ఎంతోమందికి మేలు చేయవచ్చు అని ఇలా అల్పమైనటువంటి మాటలు మాట్లాడతారే కానీ పరమాత్మ వస్తువును మరి పొందుదాము అనేటువంటి విషయం వారికి తెలియదు, ఉండదు. అంటే శరీరాలనే కోరుకుంటారు. ఈ కించిజ్ఞత్వంతో శరీరమే సత్యమని లోకమే నిత్యమని భావించేటువంటి భోగాన్ని ఈ యొక్క అనుభవాలు అనేటువంటి ఐశ్వర్యాలను ఇష్టపడేటువంటి జనులకు ఇక దైవ ధ్యానమునందు నిశ్చయమైనటువంటి బుద్ధి కలుగుతుందా? కలగదు. సమాధినిష్ట అనేటువంటి దాని యందు ఏకాగ్రమైనటువంటి బుద్ధి కలుగుతుందా? ఎప్పటికీ కలగనే కలగదు అని చెబుతూ, అయితే పుష్పితాం వాచం ఏ విధంగా ఫలప్రదం కానటువంటి వాక్యాలు అసలు ఇవన్నీ కూడా ఫలిస్తాయా అంటే ఫలించవేమో. లోన ఫలము లేనటువంటి ఏ విధంగా అంటే మోదుగ కానీ బంతి కానీ మొదలైనటువంటి పుష్పాలు పోలినటువంటివి. పైకి ఎలా ఉంటాయి? మోదుగు పూలు బంతి పూలు సొగసుగా చాలా అందంగా కనబడతాయి. కానీ లోపల సత్తు ఉన్నదా? ఒక సువాసన ఉన్నదా? లేదు. అటువంటి సత్తువ లేని దాని అందుకోసమే పుష్పితాం వాచం, ఫలాన్ని ఇవ్వలేనటువంటి మాటలు అని చెప్పడం. లోపల ఎటువంటి కూడా సారము లేనటువంటి పువ్వులు, మోదుగు పూలు, బంతి పూలు మొదలైనటువంటి ఇంకా కొన్ని పువ్వులు ఉన్నవి. అయితే పైకి చాలా అందంగా హుందాగా కనపడతాయి, లోపల ఎటువంటి సత్తువ ఉండదు, సారము ఉండదు. సత్తువ అంటే పువ్వు అన్నప్పుడు దానికి తావి ఉండాలి, కానీ వీటికి తావి ఉండదు. మోక్షము అనేటువంటి ఫలము ఇవ్వనటువంటి కామ్యకర్మాదులను గుర్చినటువంటి వాక్యాలు అనేటువంటి భావమే కదా. ఇక్కడ సత్తువ లేనిది అన్నప్పుడు మోక్షతత్వాన్ని గురించి, మోక్షము అనేటువంటి ఫలాన్ని ఇవ్వలేనటువంటి ఈ యొక్క కోరికతో కూడినటువంటి కర్మల పట్ల ఉన్నటువంటి వాక్యాలు. అందుకే పుష్పితం వాచం అని చెప్పబడింది. ఎటువంటి వాక్యాలు ఇవన్నీ కూడా సరైనటువంటి ఫలితాన్ని ఇవ్వవు, సత్యమైనటువంటి గమ్యాన్ని చేర్చవు, అటువంటివి ఇవన్నీ కూడా అని చెబుతూ, అయితే ఏ విధంగా వదంతి అని చెప్పాల పరమాత్మ, ప్రవదంతి అని తెలియజేశారు. ప్రవదంతి అని చెప్పారు అంటే సారహీనములైనటువంటి తమ యొక్క వాక్యాలను వారు అధికంగా పలుకుతూ ఉంటారు అనే కదా అర్థం. అంటే ఈ దృశ్యమాన జగతిలో ఉన్నటువంటి ప్రతి వస్తువును గురించి కూడా గొప్పగా ఆనందపడడం, గొప్పగా కీర్తించుకోవడం, గొప్పగా చెప్పుకోవడం. అటువంటి సారం లేనటువంటి వస్తువులు, సారం ఎందుకు లేదు అంటే దాని ద్వారా ఈ యొక్క సంసార భ్రమణము అనేటువంటిది అది శమింపబడదు. ఈ యొక్క శరీరాల ఉపాధుల యొక్క ధారణలు అనేవి నివారించబడవు. అటువంటి మాటలు ఎందువారు అధికంగా పలుకుతూ ఉంటారు అని చెబుతూ, ఎలాగంటే అందుకే మనకి ఇంగ్లీష్లో ఒక సామెత కూడా ఉన్నది, empty vessels make much noise. అంటే ఖాళీ పాత్రలు మాత్రమే పెద్ద పెద్ద సౌండ్ చేస్తాయి. అదే వండినటువంటి పాత్రలు, దాంట్లో ఏదన్నా పదార్థంతో నిండుగా ఉన్న పాత్రలు అటువంటి శబ్దాలు వస్తాయా? రావు. ఖాళీగా ఉన్నటువంటి పాత్రలే పెద్దగా శబ్దిస్తాయి. అలాగననే అవివేకులు, అల్పజ్ఞులు, కామ్యకర్మలు మొదలైనటువంటి వాటినన్నింటినీ చేసేటువంటి వారు, స్వర్గము మొదలైన భోగాలను సుఖాలను కూడా కోరేటువంటి వారు, వీరు నిజంగా కూడా తెలివి తక్కువ వారు అని చెబుతూ ఉన్నారు పరమాత్మ అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహా.